హాయ్ ఫ్రెండ్స్, మనం మార్కింగ్ వీలర్ ద్వారా ఏం చేయొచ్చు, అసలు దేనికి యూజ్ అవుతుంది అనేది నేను చెప్తాను చూడండి. మార్కింగ్ వీలర్ అనేది మనం ఈ మార్క్ చేసుకున్న ప్లేస్ నుంచి మనం వెనక సైజుకి మార్క్ వేసుకోవాలంటే ఎలా వేసుకోవాలి, కనబడాలి అంటే అనేది. మళ్ళీ సైడ్ కుట్లు కూడా ఎలా వేసుకోవాలి అంటే ఈ మార్కింగ్ వీలర్ కరెక్ట్ వచ్చిన ప్లేస్ నుంచి మళ్ళీ ఈ లైన్ అనేది ఇలా డ్రా చేయాలి. ఎక్కడ లైన్ డ్రా చేస్తే అక్కడ వరకు మనకి వెనకకు అనేది అంటే నెక్స్ట్ రైట్ లెఫ్ట్ అనేది ఉంటుంది కదా, అలా డ్రాయింగ్ కరెక్ట్గా పడుతుంది. దాని ద్వారా మనకు డాట్స్ అనేటివి ఎక్కువ తక్కువ కావు, మనకు కరెక్ట్గా ఉండిపోతాయి అన్నట్టు ఇక చూపిస్తాను చూడండి. అదిగోండి చూడు డాట్స్ ఎలా పడ్డాయి. దాని ద్వారా మనం మార్క్ అనేది ఇలా చేసుకొని మనం మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. మనకు అంటే రైట్ లెఫ్ట్ ఆపోజిట్ ఉండేవికి మనకు కన్ఫ్యూజ్ కాకుండా కూడా ఉంటుంది. మనకి ఇదెంత డాట్ వేసినాం ఇదంత డాట్ వేసినాం అనేది కూడా క్లియర్గా.